4th estate news వార్తలకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలకలలాడిన శ్రీకాకుళం నియోజకవర్గంలో కిష్టప్పపేట గ్రామంలో అభినందనలతో ముంచెత్తిన అభిమానం. 16వ శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసి స్వగ్రామానికి విచ్చేసిన గొండు శంకర్కు గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. తమ గ్రామ యువకుడు అందరినీ అభిమానాన్ని చూరగొన్న నేత ఎమ్మెల్యేగా భారీగా మెజారిటీతో ఎన్నిక కావడంతో గ్రామస్తుల ఆనందానికి అంతు లేకుండా పోయింది. అందుకు తగినట్లుగానే ఘన స్వాగతం పలికి అంతే వైభవంగా ఆత్మీయ సత్కారం నిర్వహించారు.
పార్థివాస పార్థివాస ఇది పార్థివాస సమరసమానో సమరసమానో మే మే సమరసమానో దే దేవ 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 సమరసమానో అగ్నిర్భవ శుచిర్భవ ఆదిత్యాయ తేజో భవ శ్రీమాన్ భవ బ్రహ్మాయరాడ్ భవ విష్ణాయ భవ ధాన్యం ధనం బహుం బహుతాహుం శత సంవత్సరం దీర్ఘమాయు శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే శ్రీ ఆయురారోగ్య దీర్ఘాయుష్మంతు భవ కృప కరుణా కటాక్ష ప్రసాద పరిపూర్ణమాయుషు కార్య విఘ్న సమృద్ధిస్తు తదాస్తు.
తదుపరి పట్టు వస్త్రాలతో సత్కారం చేస్తున్నారు.
హలో హలో అదేవిధంగా హలో
హలో పట్టు వస్త్రాలతో సత్కరించడం జరిగింది. సతీష్ చేసి కొద్దిగా పక్కకెళ్తే ఫొటోస్కి కొద్దిగా అయిపోయిన వెంటనే కొద్దిగా పక్కకి వెళ్తే ఫొటోస్ తీస్తారు.
అమ్మా మేడం ఒకసారి చూడండి సార్, ఇటు చూడాలి అందరూ ఒకసారి.
ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే తర్వాత జ్ఞాపకాన్ని అందజేస్తున్నారు.
జ్ఞాపకని పెద్దలు అందిస్తున్నారు మన ఎమ్మెల్యే గారికి, వారి సతీమణి గారికి.
సార్ అందరూ ఒకసారి ఇటు చూడాలి.
అందరూ ఓకే. తదుపరి అందరికి కూడా ఎవరెవరు సత్కరిస్తారో అందరికీ ఒక్కొక్కరికి పిలుస్తాం. ఒక్క 2 నిమిషాలు అయితే ఈ కార్యక్రమం వెళ్ళిపోతాడు. మీరు జనాలు తోసుకుంటే కార్యక్రమం లేట్ అవుతుంది. బాన్న కృష్ణమూర్తి గారు సత్కరించారు.
అర్సీల్ అప్పారావు మేషారు దంపతులు సన్మానం. అర్సీల్ అప్పారావు మేషారు వాళ్ళ కుటుంబ సభ్యులు. తర్వాత అరసవల్లి లక్ష్మీనారాయణ దంపతులు.
అరసవల్లి లక్ష్మీనారాయణ దంపతులు.